ఆపేసి
మామూలు లేదా?
వీడియో కదా.
సల్లంగానే
వీడియోలో పడాలరా.
సరిగ్గా
దంచుతూ ఉంటే
దాన్ని చిన్నంగా దంచితే వీడియో తీస్తాను. చిన్నంగా దంచ.
ఈ రాకుండా ఇక్కడ బరువు ఉన్నాయి. చిన్నగా దంచంటే
ఇది రోకలి నిద్ర వచ్చింది.
అదే నీకు
ఈ రోజుల్లో కూడా దంచుతారా?
అంతా ఎగిరిపోతుందమ్మా, చిన్నగా అయ్యా.
Hello, good morning everyone. ఈరోజు సంక్రాంతి పండుగ మా ఇంట్లో స్టార్ట్ అయిందనమాట. Pindi Vantalu దంచుకునే దగ్గర నుంచి మా ఇంట్లో స్టార్ట్ అవుతుంది. ఇది ఆల్మోస్ట్ నేను ఒక ఫైవ్ ఇయర్, ఇది ఫిఫ్త్ ఇయర్ అనుకుంటా దంచి చేయడం అనేది. అంటే ఇంతకు ముందు మేము చిన్నపిల్లకాయలప్పుడు ప్రతి ఒక్క పల్లెటూరు దంచేవాళ్ళు, కానీ ఇప్పుడు అద ఇదినే మర్చిపోయారనమాట. ఎందుకంటే మిషన్స్ వచ్చాయి కాబట్టి. సో పండగ అంటే తెలియాలి, పండగ వాల్యూ తెలియాలనుకుంటే Pindi Vantalu ఇలాంటివి దంచుకొని చేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. సో ఏదేమైనప్పటికీ ఇలా దంచి చేసుకోవడం వల్ల పండగ విలువ తెలుస్తుంది, మనుషులు కూడా కొంచెం హెల్తీగా ఉంటారు. సంవత్సరానికి ఒకసారి కదా, సో ప్రాబ్లం లేదు కాబట్టి మేమైతే ఫైవ్ ఇయర్స్ నుంచి మొదలుపెట్టి చేసుకుంటున్నాము. ఈ విధంగా అందరూ ఇలా సరదాగా అలా చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్.
చిన్నంగా చిన్నంగా మాట్లాడబాకండి, చిన్నంగా బా.
చిన్నంగా.